25వ సంవత్సరం 11వ నెల నవంబర్ నెల 9వ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ ధనస్సు రాశికి అర్ధాష్టమం 4ంట శని అయినాడు, 12ంట కుజుడైనాడు, 8ంట గురువు అయినాడు. మూడు మూడు గ్రహాలే. మూడు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఏకాదశంలో శుక్రుడు ఉన్నాడు, ద్వాదశంలో బుధుడు ఉన్నాడు. ఏ వీళ్ళ నుండి ఏమీ చేయలేరు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చెప్పాలి అంటే శనికి 19,000 జపం, కుజుడికి 7,000 జపం, గురువుకి 16,000 జపం. శనికి 19,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. కుజుడికి 7,000 జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి. మరి గురువుకి 16,000 జపం చేయించుకొని శనగలు దానం ఇవ్వాలి. ఇవి తప్పనిసరిగా మీ ధనస్సు రాశి నిజంగా అయితే, మీ జన్మ నక్షత్ర రీత్యా ధనస్సు రాశి అయి ఉంటే ఈ చెప్పిన జపాలు దానాలు చేయాలి. చేయకపోతే మాత్రం కేర్ ఆఫ్ ప్లాట్ఫారం ఏమీ మిగలదు. ఇల్లు వాకిలి వదిలిపెట్టిపోవాల్సి వస్తుంది. దీని నుంచి మీరు బయటపడడం చాలా కష్టం అవుతుంది. ఇది కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. పైన వివాహం కావటానికి కూడా అవకాశం ఉంది. ఏకాదశిలో శుక్రుడు ఉన్నాడు, చాలా మంచివాడు. బుధుడు వ్యాపారకారకుడు బాగున్నాడు. రాహు అంతకంటే బాగున్నాడు. అంతకుముందు మీకు ఎగ్గొడతారు అనుకుని వదిలేసుకున్న డబ్బులు కూడా మళ్ళీ తిరిగి మీకు వస్తాయి. ఇట్లాంటి మంచి టైం కనబడుతుంది. దీని నుంచి మీరు బయటపడాలి అనుకుంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా ధనస్సు రాశి వాళ్ళు జాతకం చూపించుకోండి. నవంబర్ 27 లోపల శని చాలా బాధలు పెట్టే పరిస్థితి కనపడుతుంది. నవంబరు 27కి మరి వక్రించిన శని తన కన్యారాశిలోకి రాబోతున్నాడు. ఈ లోపల ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తాడో తెలియదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం ధనస్సు రాశికి మంచిది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం మంచిది. తర్వాత ఏమిటంటే ముందు తల్లిదండ్రులకు అన్నం పెట్టండి. ఎవరితో విరోధం పెట్టుకోబాకండి. విరోధం పెట్టుకోకపోయినా ఎట్లా ఉంటుందంటే, నీవు బండి మీద పోతుంటే ఎదురొచ్చి గుద్ది, ఏ చూసిపోవయా కళ్ళు పెట్టుకొని పో అంటాడు వాడు. వాడు కళ్ళు పెట్టుకొని రాకుండా ఎదురొచ్చి గుద్ది అంటాడు. పైన అదేందిరా అంటే వాడు బలమైన వాడు, మన్ని అంటాడు. మన పక్క ఎవడు మాట్లాడు చూసి కూడా ఏమైనా ఎదురొచ్చి గుద్ది మాట్లాడుతున్నావు అండు. వాడు గొప్పవాడు, వాడి తరఫున అందరూ మాట్లాడతారు. మన మంచి కూడా మనకు జరగదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఇట్లా మీకు జరగాలంటే ముందు ఈ కార్తీక మాసంలో మరి నవంబర్ నెల 1వ తారీఖున చిలుక ఏకాదశి మంచి రోజు. అట్లాగే మరి 2వ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి, అది ఇంకా మంచి రోజు. తర్వాత ఈ కార్తీక మాసంలో చిలుక ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అట్లా ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే మరి సామూహిక వ్రతాలు జరుగుతాయి, ఆ వ్రతాల్లో చేసుకోండి. దానికి కూడా డబ్బులు కట్టలేమనుకుంటే వ్రతం దగ్గర కూర్చొని దండం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం తీసుకోండి. ఫస్ట్ తారీఖు అంత విశేషమైన రోజు. తర్వాత 2వ తారీఖు ఆదివారం, పూర్వాభాద్ర నక్షత్రం, క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు. తులసి వనంలో ఉసిరి చెట్టు సహా కూర్చోబెట్టి పూజ చేసుకొని మరి దీపారాధన వెలిగించి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చెప్పుకుంటే ఎంతైనా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే నవంబర్ నెల 5వ తారీఖు పూర్ణిమ. ఈ పూర్ణిమ 4వ తారీఖు రాత్రి 9:32కి వచ్చింది. అయితే 5వ తారీఖు రాత్రి 7 గంటల వరకు ఉంది. సముద్ర స్నానాలకు కానీ, రాత్రిపూట దీపాలు వెలిగించుకుంటానికి కానీ, కేదారేశ్వర వ్రతాలకు కానీ 5వ తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు చాలా మంచి రోజు. తర్వాత మరి నవంబర్ నెల 8వ తారీఖు సంకటహర చతుర్దశి అంటారు. చతుర్థి, సంకటహర చతుర్థి వినాయకుడికి ప్రీతైన రోజు. ఆ రోజున వినాయకుడి పూజ ఇంకా విశేషం. పర్వాలేదు. అసలు ఏంటంటే విష్ణుమూర్తిని పూజ చేస్తే ఈశ్వరుడికి చాలా ఇష్టంట. గణపతిని పూజ చేస్తే 33 కోట్ల దేవతలకు ఇష్టం. 33 కోట్ల దేవతల యొక్క శక్తితో పుట్టినవాడు గణపతి. 33 కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కాబట్టి 33 కోట్ల దేవతలు కూడా గణపతిని పూజిస్తారు. ఆ గణపతిని కార్తీక మాసంలో మరి కార్తీక శుద్ధ చవితి, బహుళ చవితి ఉదయం తదియ మధ్యాహ్నం నుంచి చవితి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున మరి గణపతిని పూజించడం. మరి 9వ తారీఖు ఆదివారం, మరి ఈ సంకటహర చతుర్థి తర్వాత ఆదివారం సోమవారం కూడా ఈశ్వరుడి పూజకి చాలా మంచి రోజులు. తర్వాత కార్తీక మాసంలో మరి 18వ తారీఖు మంగళవారం త్రయోదశి మాస శివరాత్రి, ఆ రోజున చాలా మంచిది. ఆ రోజున ఈశ్వరాభిషేకం, నదీ స్నానాలు. మరి కార్తీక బహుళ అమావాస్య 20వ తారీఖు నవంబరు 20వ తారీఖు అమావాస్య.
ఆ రోజున పితృదేవతలకి తర్పణ చాలా విశేషం. మరి ఈశ్వరుడు అభిషేకం చాలా విశేషం. తర్వాత 21వ రోజు పోలిని 21వ తారీఖు నవంబర్ నెల 21వ తారీఖు రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. ఈ రోజులు బాగా గుర్తుపెట్టుకోవాలి. 1వ తారీఖు, 2వ తారీఖు, తర్వాత 5వ తారీఖు, మరి 18వ తారీఖు, ఇవి చాలా విశేషమైన రోజులు. ఈ రోజులు తప్పనిసరిగా ఈశ్వరార్చన చేసుకుంటే మంచిది. ఈ రోజుల్లో కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, ఇవి చాలా విశేషమైంది. ఇవన్నీ కూడా అందరూ ఆచరించతగ్గవి. బాధలు ఉన్నవాళ్ళు కష్టపడి చేసుకోవాల్సినవి. కాబట్టి ఈ వ్రతాలను ఎవరైతే చేసుకుంటారో అందులో కేదారేశ్వర వ్రత కథ చెప్పాను. ఈ కేదారేశ్వర వ్రత కథ మరి కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, సోమవారాల్లో కానీ మరి ఈ కథ తప్పనిసరిగా వినండి. దీనికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు పూజ చేసుకునే రోజున ఈ కథ పెట్టుకొని వినటానికి కూడా అవకాశం ఉండేట్లుగా నేను కథ ఇచ్చాను. దీన్ని అందరూ కూడా గ్రహించి ఈ కథని తప్పనిసరిగా వినండి. ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి వేయండి. ఆవుకి ఆహారం పెట్టండి. పిల్లలు లేని వాళ్ళు పసిపిల్లలకి ఆహారం పెట్టండి. గోవుకి ప్రతిరోజు ఆహారం పెట్టడం చాలా మంచిది. మరి చండీ ప్రదక్షిణ అంటారు. పిల్లలు లేని వాళ్ళు కానీ, పెళ్లి కాని వాళ్ళు కానీ ఈ కార్తీక మాసంలో శివాలయంలో అడిగితే చెబుతారు చండీ ప్రదక్షిణం. మరి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం చేతి పక్కగా వెళ్ళాలి. వెళ్ళి చివరికి వెనక నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ ఎడం చేతి పక్క నుంచి వచ్చేటప్పుడు కుడి చేతి పక్క మరి చండీశ్వరుడు అంటారు, అభిషేకం చేసే తీర్థం వస్తాయి. అక్కడికి వచ్చి ఈశ్వరుడికి దండం పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి. ఇది చండీ ప్రదక్షిణం అంటారు. ఈ చండీ ప్రదక్షిణం డబ్బు లేని వాళ్ళు కానీ, దరిద్రం వచ్చిన వాళ్ళు కానీ, వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై బాధ్యతలు లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై వివాహం అవి కూడా భార్యాభర్తలకి ప్రతికూలత ఉన్నవాళ్ళు కానీ, ఎన్ని బాధలు ఉన్నవాళ్ళైనా సరే ఈ కార్తీక మాసాన్ని ఎవరైతే నేను చెప్పినట్లుగా రోజు ఈశ్వరాభిషేకం లేదండి, తెల్లవారుజామున లేవండి, స్నానం చేయండి, ఎక్కడన్నా పూలు దొరికితే కోసుకొని వెళ్ళండి, మారేడు దళాలు తీసుకొని వెళ్ళండి, ఈశ్వరుడికి ఇవ్వండి. ఈశ్వరుడికి పొద్దున్నే తెల్లవారుజామున అభిషేకం చేస్తారు. అభిషేకం చేస్తూ ఆ తీర్థం మీ శిరస్సును చల్లుతారు. ఎందుకంటే తల ఎందుట పాపాలుంటాయిట. మేరుమందర తుల్యాని పాపాని వివిధాని చ, మేరుమందర పర్వతమంత పాపాలు ఎన్నో మన వెంట్రుకల్ని ఆశించుకొని ఉన్నాయిట. ఈశ్వరాభిషేకం చేసిన తీర్థం మన శిరస్సును చల్లితే ఆ పాపాలని పోయి దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది.